Hi friends, welcome to our channel. DSC ఇక జరిగిపోయే ఒక ఎగ్జామ్ ఇంకా 15 రోజులు మాత్రమే ఉంది. మరి DSC success కోసం ఒక ఫార్ములా ఉంటుంది. అంటే దీన్ని అందరూ ఫాలో అవ్వాలని లేదు, కానీ ఫాలో అయితే మాత్రం మ్యాక్సిమం రిజల్ట్ ఉంటుంది అని చెప్పడం కోసం మాత్రమే నా వెర్షన్లో నేనైతే ఇలా అనుకుంటున్నా. టీచర్ టార్గెట్, మన టార్గెట్ టీచర్ పోస్టే. DSC విజయంలో 15 రోజులు 15 గంటలు పాత్ర ఏంటో ఈ వీడియోలో చూద్దాం. దానికంటే ముందుగా DSC విజయీభవ అనే టాపిక్ గురించి వినండి. ఆకాశం అందనిది, అంతులేనిది. అవకాశం అందుకునేది, అందుకోవాల్సినది. అందుకోకపోతే అవకాశం కూడా ఆకాశంలాగే మారిపోతుంది. ఆకాశాన్ని కూడా అవకాశంగా మార్చాలి మనం. లేకపోతే మనకంటూ ఏం మిగలదు, ఆకాశంలాగే శూన్యంలా ఉండిపోతాం. అది కేవలం నిరంతరం కష్టపడేవాడికి మాత్రమే సాధ్యమవుతుంది, ఆకాశాన్ని కూడా అవకాశంగా మార్చుకోవడం. సౌరశక్తిని 7 రంగులుగా మార్చగలదు ఒక చిన్న నీటి బిందువు. మన జీవితాన్ని కూడా ఒక చిన్న ఉద్యోగమే 7 రంగుల ప్రపంచానికి తీసుకెళ్తుంది. ఈ ఉద్యోగం చిన్నదో పెద్దదో తేడా ఏముంది? చిన్నదైనా పెద్దదైనా మనకు కావాల్సింది, మనం ఇష్టపడేది ఈ ఉద్యోగమే. మరి ఆ ఉద్యోగం కోసం మనం ఎంత కష్టపడాలి? మందలో ఒకటిగా ఉండిపోతామంటే కష్టపడాల్సిన అవసరమే లేదు. ఆ మందకి ఒకటిగా మారాలంటే మాత్రమే నిరంతరం కష్టపడడం మాత్రమే ఉంది. కోట్లలో పోటీ అయితే పారిపోం కదా. విజయానికి అడ్డదారులు కూడా లేవు. గెలవాలంటే కసి తీరా అలు పెరగకుండా పోరాడాల్సిందే. ప్రయత్న లోపం ఉంటే సరిదిద్దుకోవచ్చు. ప్రయత్నమే చేయను అంటే చెప్పలేము, సరిదిద్దుకోలేము. ఇంకా 15 రోజులు మాత్రమే మనకుంది. గట్టిగా చూస్తే 2 వారాలు. వర్షపు బిందువులు కూడా మన ముందే మనకి మోటివేట్ చేస్తూ ఉంటాయి. ఆ బిందువు ఎంత వేగంగా మేఘం నుండి ఈ భూమిపై చేరుతుందో మనలో ప్రేరణని అంత వేగంగా నీరు కార్చేస్తే ఉపయోగమే లేదు. నీ జీవితానికి చక్కటి జవాబిచ్చేందుకు ఇదే సరైన సమయం. శారీరకంగా మనం ఎంత బాగా చదివినా దానికి మానసికంగా కూడా మనం అంతే సన్నద్ధులమై ఉండాలి. శారీరక శక్తి బహిరంగంగా మాత్రమే కనిపిస్తుంది. దాన్ని నడిపించే శక్తి, వెనకుండే శక్తి మానసిక శక్తి. దానిని, ఒత్తిడిని జయించాలి. ఒత్తిడిని ఎవరైతే అధిగమిస్తారో వాళ్ళే విజేతలు అవుతారు. మానసికంగా మనం బలంగా ఉండాలి. ఎలాంటి ఒడిదుడుకులకి మన లోపల ప్రమేయం ఇవ్వకూడదు. ఇచ్చామా అదే మనల్ని వెనక్కి నెట్టేస్తుంది. తిరిగి చూస్తే అంతా అయిపోతుంది, శూన్యమే కనిపిస్తుంది. మనం ఇంతవరకు ఎంతలా చదివామో ఇక కూడా అంతే ఉత్సాహంతో ఉండాలి, పరీక్ష సబ్మిట్ చేసి బయటకు వచ్చేంత వరకు కూడా. ఇంకా ఈ 2 వారాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సినవి 3 అంశాలు. హెల్త్, ఎంత బాగా చదివామా అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎగ్జామ్కి వెళ్ళేసరికి మన హెల్త్, ఆరోగ్యం ఎంత బాగా ఉంది, ఎంత బాగా నీకు ఎగ్జామ్ రాయడానికి సహకరిస్తుంది చూసుకోవాలి. డిస్ట్రాక్టర్స్, ఈ 15 రోజుల్లో మనం చదువుతున్నంతసేపు మన పక్కన ఎలాంటి ఫోన్ కానీ ఇంకేదైనా డిస్ట్రాక్ట్ చేసే ఏ అంశాన్ని కూడా పక్కకి రానివ్వకూడదు. ఇంతవరకు ఉన్న విధానం వేరు, ఈ 15 రోజుల విధానం పూర్తిగా వేరు.
ప్రశాంతత, కొంచెం సేపు రిలాక్స్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. దాదాపుగా మొత్తం అన్ని గంటలు చదివేస్తామంటే మైండ్ రెస్ట్ తీసుకోదు, మనకి కష్టమైపోతుంది. ప్రశాంతత, కొంచెం సేపు వాకింగ్ చేయడం, బయటికి వెళ్ళడం, తినడం, ఇంకేదైనా పనులు చేయడం, నచ్చినవి చేస్తూ ఉండాలి. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్గా మనం దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. హెల్త్, డిస్ట్రాక్టర్స్, ప్రశాంతత. ఇక మన SUCCESS ఫార్ములా గురించి 1:1:2:1గా ఫార్ములా, దీన్ని మనం కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే మన DSCలో సోషల్ బుక్స్ ఒక 30-40 ఉన్నాయి కదా అని ఈ 15 రోజులు అవే చదివేస్తే మనకి అవి కేవలం 16 మార్కులు మాత్రమే ఇస్తాయి. 80 మార్కుల్లో మనం 60 to 70% మధ్యలో ఉంటే మన టెట్ మార్క్స్ కలిపి నియర్లీ 80 అంటే 75-80 మధ్యలో ఉంటాం. కాంపిటీషన్లో మనకంటూ ఒక ప్లేస్ని మనం సంపాదించుకుంటాం. కాబట్టి ఈ ఫార్ములా అందరూ ఫాలో అవ్వాల్సిందే. ఎందుకంటే మనకి ఒకే సబ్జెక్ట్ని మన ఎక్కువ మార్కులు రావు, అన్ని సబ్జెక్టులని కలిపి 80 మార్కులకు వస్తాయి. కాబట్టి ఈ థియరీ చాలా ఇంపార్టెంట్ మనకి. ఒకసారి చూసుకుంటే 1:1:2:1 ఫార్ములాలో ఫస్ట్ వన్ జీకే పై సైకాలజీ 8 మార్కులు, 4 మార్కులు, 8 మార్కులు చొప్పున మొత్తం మనకి 20 మార్కులు 40 బిట్లు వస్తాయి. ఇంకో వన్ ఏంటంటే లాంగ్వేజెస్ తెలుగు, ఇంగ్లీష్ కలిపి 16 మార్కులు మనకు వస్తాయి. అలాగే నెక్స్ట్ 2 దేనికి ఇచ్చామంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ 3 ఎనిమిదిల 24 మార్కులు. అలాగే లాస్ట్ వన్ అన్ని మెథడ్లు కలిపి Telugu, English, maths, science, social ఈ అన్ని మెథడ్లు కలిపి 20 మార్కులు. ఇప్పుడు మనం చూసుకుంటే పైన 1:1:2:1, అలాగే మార్కులు చూసుకుంటే ఫస్ట్ వన్కి 20 ఉన్నాయి, సెకండ్ వన్కి 16 ఉన్నాయి, ఇక్కడ 2 ఇచ్చిన దానికి 24 ఉన్నాయి, లాస్ట్ 1 ఇచ్చిన దానికి 20 మార్కులు ఉన్నాయి. మనకి ఇప్పుడు అవే మనకి ఏవి ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియజేస్తున్నాయి. కాకపోతే వాటికి ఉన్న బుక్స్ కేటగిరీని బట్టి ఇవ్వడం జరిగింది. సో మనం రోజులో ఎన్ని గంటలు చదువుతామో కనీసం అయితే 15 గంటలు చదవాలి 15 రోజులు. ఎందుకంటే పోటీలో ఉండాలి కాబట్టి కనీసం 15 గంటలు మనకంటూ మనకు కావు అంటూ ఈ 15 రోజులే. ఆ తర్వాత నువ్వు 15 గంటలు కాదు, రోజుకి గంట కష్టపడకపోయినా ఎవరికీ నష్టం ఉండదు, నీకు కూడా నష్టం ఉండదు. కాబట్టి 15 రోజులు మనవి కావు అనుకుని మనమైతే ఒక అడుగు ముందుకెయ్యాలి. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుంటే ఫస్ట్ రోజులో 15 గంటలు తీసుకుంటే ఈ పై క్యాలిక్యులేషన్ చేస్తే 1:1:2:1 మొత్తంగా 5. సో ఒక్కొక్క దానికి 3 గంటలు, అంటే జీకే పై సైకాలజీలో రోజుకి ఏదో ఒక టాపిక్ తీసుకుని 3 గంటలు చదవాలి. నెక్స్ట్ 3 గంటల్లో తెలుగు ఇంగ్లీష్లో ఏదో ఒకటి, అంటే ఒకరోజు తెలుగు చదివితే ఆల్టర్నేటివ్ డేస్లో ఇంగ్లీష్, మళ్ళీ ఆల్టర్నేటివ్ డేస్లో తెలుగు ఇంగ్లీష్, అలా దానికి 3 గంటలు కేటాయించుకోవాలి. నెక్స్ట్ 2 అంటే రోజుకు 6 గంటలు మ్యాథ్స్, సైన్స్, సోషల్కి సైమంటేనియస్గా ఇస్తూ ఉండాలి. ఏవైనా 2, 3 కాకపోయినా ఏవైనా 2 అందులో తిప్పుతూ ఉండాలి. లాస్ట్ వన్ మెథడ్స్ రోజుకి 1, సపోజ్కి ట్రై మెథడ్ అయితే మనకి ఈజీ అయిపోతుంది. తెలుగు ఇంగ్లీష్లో మెథడ్లో రోజుకు ఒకటి, ట్రై మెథడ్లో ఒకటి, అలా రెండేసి చొప్పున ఈజీగా చదువుకుంటూ రివిజన్ చేసుకోవచ్చు. సో ఈ ఫార్ములాను బట్టి మనం రోజులో ఉండే 15 గంటల్లో 3 + 3 + 6 + 3 అంటే జీకే పై కరెంట్ అఫైర్స్కి 3 గంటలు. దీనికి ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే జీకేలో కొత్త కొత్త టాపిక్స్ చదువుతూ ఉంటే మన మైండ్ కూడా ఎప్పుడూ పాతవేనా అన్నట్లు కాకుండా కొంచెం దానికి మోటివేట్గా ఉంటుంది, కొత్తవి తీసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకే జీకే రోజులో కంపల్సరీగా ఏదో ఒక టాపిక్ ఎంచుకొని దాన్ని చదవడం వలన మైండ్కి చాలా బాగుంటుంది. సెకండ్ మూడ్ అంటారా, అది చాలా ఇంపార్టెంట్. తెలుగు ఇంగ్లీష్ చాలా ఈజీ, తక్కువ టాపిక్స్ ఉంటాయి, కానీ మార్క్స్ పోయే టాపిక్స్ కూడా అందులోనే ఉంటాయి. తెలుగు చాలా ఈజీయే, కానీ ఎక్కడైనా డిఫికల్ట్గా కొంచెం ఇస్తే మనం చేయలేం. సపోజ్కి సందుల్లోనే ఒకనొక ఏ సంది అంటే ఫాస్ట్ ఫాస్ట్లో పెట్టేటప్పుడు తప్పే పెట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం మ్యాక్సిమం తెలుగు ఇంగ్లీష్ ఈజీ కాబట్టి వేగం వేగం రివిజన్ చేసుకుంటే ఒకవేళ టైం మిగిలిపోతే ఇంకా దేనికైనా మనకి ఆల్టర్నేటివ్ ఏది కష్టంగా ఉంది అనిపిస్తుందో దానికి ఎక్స్ట్రా టైం మనకి ఇవ్వచ్చు. సపోజ్ ఇక్కడ మెథడ్ ట్రై మెథడ్ ఉంది, మనం చాలాసార్లు చదివాము అనిపిస్తే దానికి 3 గంటల కంటే తక్కువ గంటలను ఇవ్వచ్చు. కానీ మిగతావన్నీ 60 మార్కులు, అన్ని మెథడ్లు కలిపి 20 మార్కులు. సో మనకి జీకే కరెంట్ అఫైర్స్ ఎంత చదివినా కొత్తగా ఇస్తే అందరం ఒకేలా బోల్తా పడతాం. కానీ ఈ మెథడాలజీ మాత్రం అందరికీ ఒకటే టాపిక్ ఒకేలా బిట్స్ వస్తాయి కాబట్టి అప్లికేషన్ టైప్ ఇచ్చేలాగా ఉంటే మనం బాగా చదువుకుంటే కానీ అవి చేయలేం. సపోజ్కి విద్యా ప్రమాణాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి ఈ 15 గంటలు డైలీ కంపల్సరీగా 15 రోజులు 15 గంటలు మనం ఫాలో అవ్వగలిగితే సక్సెస్ రివిజన్ ఫార్ములా ఇదే. డే బై డే మనం చేసుకోగలిగితే మనమంటూ కాంపిటీషన్లో ఉంటాం, మనకంటూ ఒక పోస్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ 15 రోజులు మనం కష్టపడలేకపోతే ఆ తర్వాత నువ్వు సంవత్సరం కష్టపడతామన్నా ఎవరికీ ఉపయోగం ఉండదు, మనకి కూడా. కాబట్టే మనమైతే ఇది ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్గా మనం దేనికి ఎన్ని మార్కులు బాగా తెలుసుకోవాలి, ఆ మార్క్స్కి సరిపడేట్లుగానే బుక్స్ అన్నీ కూడా డివిజన్ చేసుకుంటూ చదవాలి. ఈ 15 రోజుల్లో సైన్స్ సోషల్ ఎక్కువ ఉన్నాయి కదా రివిజన్ చేయలేమేమో అని అనిపిస్తే 8th వరకు బాగా చదివి 9th 10thలో వేగంగా ఎలా వీలైతే అలా వేగంగా చదవగలగడం చేయగలగాలి. లేదు అంటే ఎక్కువ వాటి మీద మనం ఫోకస్ ఇస్తాము అంటే చాలా మార్కులు వచ్చే టాపిక్ని కన్ఫ్యూజ్ అయిపోయి తప్పెట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పే 1:1:2:1 అనే ఫార్ములాని మీకైతే ఇవ్వడం జరిగింది. మనకి చూడండి చాలా ఈజీగా తెలుగు ఇంగ్లీష్ మార్క్స్ వస్తాయి అనుకుంటాం కానీ ఇంగ్లీష్ దగ్గర పోతాయి. కాబట్టి దానికి కొంచెం ఎక్కువ ప్రియారిటీ మనం ఇవ్వాలి. అలాగే మ్యాథ్స్, ఎవరైతే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటారో అక్కడ వాళ్ళకి టైం మిగులుతుంది. అలా మిగిలిన టైంని మనం వేరే దానికి మరల్చొచ్చు. అలాగే ఎవరైతే సైన్స్ బ్యాక్గ్రౌండ్లో ఉంటారో వాళ్ళందరూ కూడా దాన్ని డైవర్ట్ చేసి ఎక్కడైతే మనకు టైం ఎక్కువ మిగులుతుందో దాని నుంచి వేరే వైపు వేరే నిష్పత్తికి మనం పంపిణీ చేస్తూ టైంని మేనేజ్ చేసుకోగలగాలి. అలా కష్టపడుతూ ఉంటేనే మనమైతే ఈ సక్సెస్ రేసులో కంపల్సరీగా ఉంటాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ మోటివేషన్ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో ఏదైనా తెలియచేయండి. అలాగే ఈ ఫార్ములా ఫాలో అవుతాం అనుకుంటే కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you one and all.